ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి రాజంపేటలో వైభవంగా శ్రీగాలిపోచమ్మ దేవి ఆలయ జీర్ణో దారణ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం శ్రీగాలిపోచమ్మ దేవి ఆలయం జీర్ణో దారణ విగ్రహ ప్రతిష్టాపనతో పాటు నాగుల దేవి దేవతల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది ఇట్టి ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా గణపతి ఆహ్వానం స్వస్తి పుణ్యవచనం అఖండ దీపారాధన రుత్వీకులకు వరాణి సన్మానం మరియు దేవత మూర్తులకు జాలాదివాసం ఫాలదివాసం ధన్యదివాసం పుష్పదివాసం దివాసం యంత్ర ప్రతిష్ఠ కార్యక్రమం రాజంపేట అర్చకులు కేసరినాథ్ జోషి బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు ఇట్టి కార్యక్రమానికి అతిథులుగా టీజీఐఐసి చైర్పర్సన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి సదశివాపేట మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతగోపాల్ బీఆర్ఎస్ నాయకులు చింత సాయినాథ్ రాజంపేట గాలిపోచమ్మ ఆలయ స్థలదాత కుటుంబ సభ్యులు టేకుల అశోక్ పటేల్ ఆలయ భక్తు బృందం రెడ్డి టేకుల భూపాల్ ఆనంద్ పూజారి ప్రభాకర్ సుప్పల శ్రీనివాస్ సత్యనారాయణ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కె శ్రీనివాస్ మున్సిపల్ కౌన్సిలర్ ఉదయశ్రీ స్థానిక నాయకులు ప్రభుగౌడ్ లక్ష్మణ్ రాజు శ్రీధర్ మహేంద్ర తాండ్ర రాజు నాగారం సంతోష్ జయరాజు కృష్ణ సునీల్ మహిళలు యువత తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని గాలిపోచమ్మ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఈరోజు రాజంపేట గాలిపోచమ్మ ఆలయము ఉన్నవారిని ప్రదర్శించడం జరిగింది గతంలో ఈ ఆలయాన్ని అశోక్ గారి అమ్మమ్మ ఇష్టమ్మ గారి వాళ్ళ టేకుల వారి అభ్యర్వంలో ఇక్కడ అమ్మవారిని ప్రశ్ని అప్పు అప్పట్లో ప్రతించినారు ఆలయము చాలా వంద సంవత్సరాలు దాటినది కాబట్టి కొంచెము కూరడం వలన ఈరోజు అందరూ రాజంపేట గ్రామ ప్రజలు అందరి సహకార సహకారాలతో ఈరోజు ఆలయం కట్టడం కట్టడము మరియు అమ్మవారిని నూతన అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠ వేద బ్రహ్మలచే ప్రతిష్ఠించడం కూడా జరిగింది ఇది కార్యక్రమానికి టేకుల అశోక్ మరియు టేకుల ఆనందు టేకుల దశథ గారి కుమారులు టేకుల నర్సింహులు గారు వారి కుమారులు భూపాల్ గారు టేకుల భూపాల్ గారు కార్యక్రమంలో పాల్గొన్నారు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి శ్రీ విఠల రెడ్డి గారికి మరియు కల్వెండ్ల శ్రీనివాస్ గారు ముందుగా వీళ్ళు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడానికి సంకల్పించి గ్రామ ప్రజలందరికీ తెలియడం వలన అందరు పాల్గొని జయరాములు గారు పూజ ప్రభాకర్ గారు మరియు ఇటు కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గారు అయిన సతీ గారు చేసి వాళ్ళ యొక్క కూడా సహా సహాయ సహకారాలు పట్టణ వాసుల సహాయ సహకారాలు ఆనంద్ గారు అందరి సాయ సహకారాలు తీసుకొని సహాయ సహకారాలు తీసుకొని వారు ఈరోజు ఆలయాన్ని ప్రభు గౌడ్ గారు మరియు పేరు పేరు అందరు అందరి పేర్లు ఒక్కొక్క పేరు చెప్పకుండా అందరూ సహాయ సహకారాలు అందించడం వలన వారికి ఈరోజు ఈ అమ్మవారి యొక్క కార్యక్రమము అమ్మవారిని ప్రత్యక్షించడము సక్సెస్ఫుల్గా చేసినందుకు గ్రామ ప్రజలకు పట్టణ వాసులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గాలిపోశమ్మ జై గాలిపోశమ్మ అతి పుణ్యమైన కార్యము మా రాజంపేటలో అయినందుకు రాజంపేట గ్రామస్తులు గాలిపోచమ్మ దేవి ఆలయ భక్త బృందము నగరవాసులు పట్టణవాసులు అందరికీ అందరికి చాలా చాలా నమస్కారాలు ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమము రాజంపేట పంతులు గారి ఆధ్వర్యంలో శ్రీ బ్రహ్మశ్రీ కేశర్నాథ్ జోషి వారి పుత్రుడు రాజరాజేశ్వర జోషి సోమేశ్వర్ జోషి దాని తర్వాత మా గురువులైన శ్రీనివాస్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో వేదమంత్ర ఉచ్చారణలతో ఒక విగ్రహాలకు గణపతి పూజ స్వస్తి పుణ్యావచనము అఖండ దీపారాధనము తర్వాత విగ్రహాలకు జలాదివాసము ఆనాదివాసము పుష్పాదివాసము ఈ యొక్క కార్యక్రమాలు అనేవి అన్ని విధముల చేసి శతభిషా నక్షత్ర యుక్త అభిచిత లగ్నంలో అమ్మవారికి ఒకటి గంటల యాభై ఐదు నిమిషములకు గాలిపోచమ్మ నగర్ కాలనీ అనగా రాజంపేట గ్రామం గ్రామ భక్తులు గ్రామ ప్రజలు వాళ్ళందరి సహాయ సహకారంతో ప్రతిష్ట చేసి ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ రాజంపేటలో అయినందుకు చాలా నేను ధన్యపడుతున్నాను నా జీవితం కూడా చాలా ధన్యవాదాలు సర్వే జనా కార్యక్రమం వాళ్ళు ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం గాలిపోచమ్మ ఆలయాన్ని ఆ రోజు పీకల వారి వంశీయులు నిర్మించడం జరిగింది దానిని పునః ప్రతిష్టాపన గురించి ఎంతోమంది పెద్దలు విఠలరెడ్డి గారు కానీ శ్రీనివాస్ గారు కానీ మరి పూజారి ప్రభాకరన్న కానీ ఇక్కడ కార్యనిర్వహణ ఎంతోమంది పెద్దలు అందరూ కలిసి మరి పునర్ప్రతిష్టాపన వేద మంత్రోచ్చారణ ఉద్యోగం ఉత్సరించి అన్ని విధాలుగా మరి మహిళలు పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని మరి గాలిపోచమ్మ ఆలయాన్ని పునర్ప్రతిష్టాపన నిర్వహించినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరు భక్తులకు కూడా మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ జై గాలిపోచమ్మలో గాలిపోచమ్మ అదేవిధంగా నాగదేవత ఆలయ పునర్ప్రతిష్టాపన కార్యక్రమం వైభవంగా జరిగింది మరి రాజంపేట మరి పంతులు గారు కేశర్నాథ్ జోషి గారి ముందం ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమము మరి ఆగమశాస్త్ర ప్రకారము పునర్ప్రతిష్టాపన జరిగింది మరి ఈనాటి కార్యక్రమానికి యువత మహిళలు గ్రామ పెద్దలందరూ పాల్గొని ఈనాటి కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది కాబట్టి మరి ఇదే విధంగా గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కృషి చేసి మరి ఆలయ అభివృద్ధితో పాటు గ్రామం కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరి యొక్క భాగస్వామ్యమేము ఈనాటి మహత్తర కార్యక్రమం ఉంది కాబట్టి మరి ఆలయానికి మరి పునరుద్ధరణ కౌరవ కోసం ముందుకు వచ్చిన రెడ్డి గారికి పూజారి ప్రభాకర్ గారికి వంటే జయరాజ్ గారికి జయరాం గారికి మిగతా అశోక్ పటేల్ గారికి అదేవిధంగా భూపాల్ పటేల్ గారికి శ్రీనివాస్ గారికి సత్యనారాయణ గారికి మిగతా పెద్దలందరికీ మరి మా రాజన్న రాజన్న గారికి అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా సమిష్టిగా గ్రామ అభివృద్ధికి అందరూ కృషి చేయాలని తప్పకుండా ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై గాలి పొంచమ్మ